రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం చేపడుతున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ఒంగోలు పీవీఆర్ హై స్కూల్ నుండి కొత్త కూరగాయల మార్కెట్ వద్ద గల ఈ వ్యర్థాల సేకరణ కేంద్రం వరకు ర్యాలీ నిర్వహించారు.
దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ దివస్.
జిల్లా ఇన్ఛార్జి అధికారి మున్సిపల్ పరిపాలన urban development principal secretary S Suresh Kumar, collector Tamim Ansariya, Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర టూరిజం శాఖ కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం ఒక్కొక్క నెలకు ఒక్కొక్క థీమ్తో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఆ ప్రకారం మనము జనవరి నెలలో క్లీన్ స్టార్ట్ అనే థీమ్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మన జిల్లాలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో ఒక ఈ-వేస్ట్ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు కూడా ఇక్కడ ఈ-వేస్ట్ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా జిల్లా హెచ్ఓడిస్ అందరికీ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఒక ఈ-వేస్ట్ గురించి ఒక అవగాహన వర్క్షాప్ కూడా నిర్వహించడం జరిగింది. ఇవి అన్నీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఈ-వేస్ట్ పెరుగుతున్నాయి.